కర్నూలు జిల్లా కొత్తపల్లె మండలం కొత్తపల్లె గ్రామం ఏర్పడక ముందు నాలుగు గ్రామాల కలయిక హరిపురం, చింతలపల్లె, తులసీపురం, పాడు ఈ నాలుగు గ్రామాల్లో భయంకరమైన గతర, కలరా లాంటి వ్యాధి వ్యాపించడంతో ఎంతో జన నష్టం కలిగింది. అందువలన మిగిలిన ఆ నాలుగు గ్రామాల ప్రజలందరూ కలిసి నల్లమల్ల అటవీ సమీపంలో ఓ నూతన గ్రామాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
ఆ గ్రామమే నేటికి కొత్తపల్లె గ్రామంగా ఏర్పడి ప్రస్తుతం మండల కేంద్రముగా పిలువబడింది. శిథిలావస్థ శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి దేవస్థానము చరిత్ర. ముమ్మూర్తుల శ్రీశైల మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగాలు లింగాన్ని తలపించేలా కొత్తపల్లె గ్రామంలో వెలిసిన శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి మూర్తి కూడా మూర్తి చిన్నది, కీర్తి దొడ్డదిగా ఖ్యాతి నొందింది. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాస కాలంలో ఈ మూర్తికి అభిషేకాది పూజలు నిర్వహించినట్లు ఐతిహ్యం. పిదప కలియుగంలో చోళ భూపాల మహారాజు పండితుల ద్వారా పూర్వము ఈ ప్రాంతంలో మహాదేవుడు తాండవ చేశాడని తెలుసుకుని సుమారు ఐదు వేల సంవత్సరాలకు ముందు ఆలయం నిలువు బండలతో శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారుల ద్వారా తెలుస్తోంది. అంతేకాక రాయలవారి పాలనలో శ్రీశైలంలో ప్రధాన గోపురం నిర్మిస్తున్నప్పుడు అక్కడున్న బయలు వీరభద్రాలయంలో శ్రీ తాండవ మల్లేశ్వరాలయం గురించి తాళపత్ర గ్రంథాలు, శాసనాలు ఉండడంతో కృష్ణదేవరాయలు కూడా శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ తాండవ మల్లేశ్వర స్వామిని సేవించి తరించినట్లు చరిత్రకారుల ద్వారా తెలుస్తుంది. ఉత్సవాలు ఇక్కడి ప్రత్యేకత సంక్రాంతి ఉత్తరాయణ కాలంలో శ్రీ పార్వతీదేవి శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి వాళ్లకు కళ్యాణము, పల్లకి సేవ, ప్రభుత్సవము, పారువేట కార్యక్రమాలు భక్తులు కనుల పండుగగా జరుపుకుంటారు. ఇట్లు గ్రామ పెద్దలు మరియు యువభక్త బృందం. ప్రస్తుతం శిథిలావస్థ శ్రీ పార్వతీదేవి సమేత శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కలిపి సుమారు అరవై ఎకరాలు భూమి ఉండగా ఏటా కౌలు ద్వారా మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షలు ఆదాయం వస్తుందని గ్రామస్తులు చెబుతున్నారు. శిథిలావస్థ దేవాలయం శ్రీ తాండవ మల్లేశ్వర స్వామి దేవస్థానము రెండు వేల నాలుగు పుల్లారెడ్డి తన సొంత ఊరికి చెరువు కోసం కొత్తపల్లిలోని మూడు వందల యాభై ఎకరాలు కొనుగోలు చేశాడు. కానీ అప్పట్లో పొలం తీసుకున్న ప్రజలందరికీ అప్పట్లోనే అమౌంట్ ఇచ్చారు. కానీ పదిహేడు సంవత్సరాలు అవుతున్నా కూడా తాండవ మల్లేశ్వర స్వామి పొలానికి అమౌంట్ రాలేదు. మార్కెట్ రేట్ ప్రకారం సుమారు అరవై లక్షల రూపాయలు ఇవ్వాల్సిందిగా గ్రామ ప్రజలు కోరుచున్నారు. సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై ఎనిమిదిలో ఒకటి పాయింట్ ఏడు ఆరు సెంట్లు, ఆరు వందల ముప్పై తొమ్మిదిలో ఐదు పాయింట్ ఆరు నాలుగు సెంట్లు, మొత్తం భూమి ఏడు పాయింట్ నాలుగు సున్నా సెంట్లు ఉంది. అటు అధికారులు, ఇటు ఎండోమెంట్ ఆఫీసర్లు, ఇటు జి పుల్లారెడ్డి టెస్ట్ చెరువు తీసుకొని వారు దేవాలయం సం దేవాలయం సంబంధించిన డబ్బు స్వామివారి ఖాతాలో వేయాలని కొత్తపల్లి ప్రజలు కోరుతున్నారు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu.
twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.